తెలంగాణ సచివాలయం అంబేద్కర్ పేరుతో వెలిసిన ఈ సచివాలయానికి వారి సమస్యలు పరిష్కారం కాలేదని చేంతాడంతా క్యూ నెలకొని ఉన్నది. వర్షం వస్తే తడవాల్సిందే, ఎండకు ఎండిపోవాల్సిందే. వీరికి కనీసం మంచినీటి సౌకర్యం కూడా కల్పించలేని విధంగా ఉంటే ఎలా? వీరి సమస్యలు పరిష్కారం కాలేదని ఆ సమస్యను పై అధికారులకు తీసుకెళ్లాలన్న నెపంతో పాసులు తీసుకొని సచివాలయానికి వెళుతున్నారు. వీరికి కనీసం సౌకర్యాలు అంటే మంచినీళ్ళు లేకపోతే నీడనిచ్చేటువంటి అవకాశాలు కూడా లేవు. ఇలా అయితే ఎలా అని పలువురు గొణుక్కుంటున్నారు. ఇకనైనా సచివాలయం అధికారులు ఈ విషయంలో దృష్టి సారిస్తారన్న పలువురు కోరుతున్నారు. Media Gandhi news channel.